హాయ్ అండి, నా పార్సెల్స్ వచ్చేసాయి. రండి మన పార్సెల్స్ ఓపెన్ చేసేద్దాం. అమ్మో తెగట్లేదండి బాబు, చాలా గట్టిగా ప్యాక్ చేశారు. మన ఫస్ట్ బాక్స్లో ఏముంది అంటే ఇవేంటండి, పంప్కిన్ సీడ్స్. మా వారిని అడుగుతున్నాను ఏమనుకోకండి. ఇవి వచ్చేసరికి డైట్ ఫాలో అవుదామని ప్లాన్ చేసుకున్నాను. సో అందుకని చెప్పేసి ఈ సీడ్స్ అయితే ఆర్డర్ చేశాను. ఇవి వచ్చేసరికి సన్ఫ్లవర్ సీడ్స్ అండ్ ఇవైతే వాటర్ మిలన్ సీడ్స్ అండి. కనిపిస్తుందా మీకు? ఇవైతే మనకి ఫ్లాక్స్ సీడ్స్. మన ఫస్ట్ బాక్స్లో అయితే ఇవి వచ్చాయి. ఇప్పుడు మన సెకండ్ బాక్స్లో ఏముందో చూసేద్దాం, వచ్చేయండి. దాంతో పోలిస్తే ఇది కొంచెం బెటర్ అండి, బాగానే వచ్చింది. I think ఇది హనీ బాటిల్ అనుకుంటున్నా, ఎందుకంటే చాలా దిట్టంగా ప్యాక్ చేశారు దీన్ని. రావట్లేదు. ఓకే, చాలా నీట్గా ప్యాక్ చేశారు, కనిపిస్తుందా? సేమ్ ఇది ఎగ్ బాక్స్ లా ఉంది కదా, నాకైతే అలాగే అనిపించింది. సో ఇదైతే మన హనీ బాటిల్, ఇది Organic Honey. చూడాలి ఎలా కంప్లీట్ చేస్తాను. ఇప్పుడు మన థర్డ్ ప్యాకేజ్ ఏముందో చూద్దాం, ఆగండి. ఇది చాలా ఈజీగా వచ్చిందండి. కొంపతీసి ముందుగానే ఓపెన్ చేస్తారా ఏంటి? ఫైనల్లీ నా రూమ్లోకి వచ్చింది. యాక్చువల్గా ఇంట్లో అయితే బట్టలు తగిలించుకోవడానికి ఏం స్టాండ్ లేదు. సో దానికోసం అయితే ఇది నేను మీషోలో ఆర్డర్ చేశాను. క్వాలిటీ ప్రకారంగా అయితే రివ్యూస్ కూడా చాలా బాగున్నాయి. క్వాలిటీ కూడా నాకు ఓకే ఓకేగా ఉంది. ఓకే ఓకే కాదు, లైక్ నాకైతే బాగానే ఉంది గట్టిగా. ఒక 1 వీక్ వాడిన తర్వాత మీకైతే రివ్యూ ఇస్తానులేండి ఎలా ఉంది అనేది. ప్రస్తుతానికైతే దీన్ని ఓపెన్ చేసి చూద్దాం. ఓకే, అంటే మరీ అంత గట్టిగా లేదు, అంటే మనం పెట్టిన మనీకి ఇది వర్తేలేండి. చూడండి ఇలా వచ్చింది స్టాండ్. దీనికి 2 క్లిప్స్ ఇచ్చాడు ఇలాంటివి స్టాండ్కి. ఇప్పుడైతే డోర్ పెట్టి చూద్దాం ఎలా వర్క్ అవుతుందో లేదో. ఓకే, డోర్ కూడా బాగానే ఫిట్ అవుతుందండి. బట్టలు పెట్టి చూద్దాం. ఇప్పుడైతే బట్టలు కూడా పెట్టేశాను. నాకైతే బాగానే ఉంది ఫిట్టింగ్ అంతా కూడా.